రిసిప్ట్ షేర్ చేయండి మేడం ఇదే నెంబర్కి.
ఈ ఫ్రంట్లో పెట్టా.
ఓకే ఓకే మరి కట్టేద్దామా? కట్టేసి
కామెంట్లు చదవాలి పాపం, చాలామంది కామెంట్లు పెట్టారు. ఏం పెట్టారు? ఓకే కావాలి పట్టు శారీ వద్దు లక్ష్మి గారు. ఓకే, ఇది యాక్చువల్లీ బెనారస్ పట్టు కూడా కాదండి, కానీ బెనారస్ మీకు georgette, pure georgette,
Banaras georgette madam, పట్టు కాదు కానీ చాలా లైట్ వెయిట్గా ఉంటుంది.
పట్టు కాదు.
లేదంటే ఇట్లా ఈ టైప్లో చూస్తారా మీరు? మెత్తగా కావాలన్నారుగా, ఇది నాకు తెలిసి మీరు చెప్పిన కాన్సెప్ట్లో ఇది కూడా తీసుకోరనుకుంటా. ఇదైతే బెస్ట్ ఏమో మీకు. కాకపోతే ఇంత డైలీ వేర్ అయితే అంత బాగోదు కదా. చూద్దాం ఇంకేదన్నా మెత్తగా వస్తే చూద్దాం. వైట్లో ఇది ఒకటి ఉందండి కలర్. ఇది ఈ వైట్లో ఇదొక కలర్, ఇదొక కలర్, సేమ్ కలర్ మార్పు అంతే. అంటే డిజైన్ కూడా మార్పు వస్తుంది, క్లాత్ ఒకటేనండి. ఓకే, దీని లోపల కూడా సెల్ఫ్ వీవింగ్ ఉంటుంది, జరీ వీవింగ్ ఉంటుంది. జస్ట్ ఇదంతా ఇది కూడా అంతే ఇచ్చాను,
సేమ్ అదే దాంట్లోదే, కాకపోతే అది వైట్, ఇది కలరు.
సేమ్ అదేనా? ఓకే, కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టేసుకోండి మేడం. లైవ్ కట్టేస్తున్నాను. ఏ ఊరు మునిగిపోతుందో నాకు ఆవలింపులు వస్తున్నాయి. అంటే ఆవలింపులు ఎప్పుడు వస్తాయి, నిద్ర వస్తుంది. మామూలుగా అయితే ఈ జీవికి నిద్ర రాని జీవి, ఈ జీవి. కట్టేస్తే చెప్పండి.
Okay madam, good night, good night all of you, sweet dream.
అది
32 మంది ఉన్నారు. Okay, please like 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 like. Shalini గారు లైక్ అడుగుతున్నారు.
40 మంది వచ్చారు.
ఓకే అండి,
లైక్ వేయండి, 50 అవుతాయి.
ఉన్న వాళ్ళందరూ మీరు చూస్తున్న స్క్రీన్లో డబల్ ట్యాప్ చేయండి మేడం, లైక్ పడిపోద్ది.
టింగ్ టింగ్ అని కొట్టండి చాలు. అంతే అంతే.
ఓకే, ఇంకో 13 లైక్లు వస్తే చాలు, 150 క్రాస్ అయిపోయినట్టే.
ఒకసారి డబుల్ ట్యాప్ చేసి చూడండి లైక్ పడుతుందా లేదో.
<laughs>
ఓకే
ఓకేనా?
ఓకే
డన్. Okay madam. తిరిగి మళ్ళీ రేపు మధ్యాహ్నం 2 గంటల లైవ్‌లో కలుద్దాం. ఓకే అండి. రేపు మధ్యాహ్నం 1 గంటకు ఆశ్రమంలో లైవ్ చూడండి. Don't miss it.
తర్వాత అదే సమయానికి మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ గంట కల్లా మళ్ళీ నేను లైవ్ పెడతాను.
మళ్ళీ ఇక్కడ మా మేడం గారు ఎంట్రీ ఇస్తారు.
ఈ యూట్యూబ్ వాడు అంటాడు వీళ్ళు లైవ్లు 24.
మొగుడు ఇట్ట పోతున్నాడు, పెళ్ళాం ఇట్ట ఎంట్రీ అవుతుంది అనేసి. అదండి.
మ్యాక్సిమం నేను రేపు లైవ్ పెడదామా వద్దా అని ఆలోచన చేస్తున్నా. ఎందుకు చెప్పు, ఎందుకో చెప్పు.
హ్మ్. ఇవన్నీ ప్యాకింగ్ ఉన్నాయన్న.
ఇవన్నీ ఉన్నాయి, ఇదంతా క్లియర్ చేయాలి. ఒక
నువ్వు మధ్యాహ్నం కాసేపు ఒక 2 గంటలైనా త్వరగా లైవ్ 1 గంటకైనా లైవ్ స్టార్ట్ చేసి 3కి క్లోజ్ చేసి ఆ తర్వాత నుంచి అన్ని ప్యాక్ చేసుకో. నేను వచ్చేలోపు.
ఈ saree ఎవరు తీసుకున్నారు? మెరూన్ మెరూన్ saree ఎవరు తీసుకున్నారు
రాసావు అక్కడ దాంట్లో నంబర్ రాసేసింటావులే.
మేడం? ఈ saree కన్నా మీరు పెట్టిన శారీయే చాలా బాగుంది, వైలెట్ కలర్. ఓకే మరి ఉండనా, బాయ్. రేపు మధ్యాహ్నం ఆహ్లాదంగా లైవ్ చూడండి,
Super super super. Okay.
Live చూడండి ఆహ్లాదంగా. రేపు మధ్యాహ్నం లైవ్.